BSNL కస్టమర్లకు బెస్ట్ ప్లాన్ ఇవ్వడానికి రెడీ అవుతోంది. జియో, ఎయిర్టెల్, వోడాఫోన్, ఐడియా తమ టారిఫ్ ప్లాన్లను పెంచిన విషయం మనకు తెలిసిందే. దీంతో BSNL సిమ్లకు భారీ డిమాండ్ పెరిగింది. మరోవైపు ప్రభుత్వ సంస్థ BSNL రీఛార్జ్ ప్లాన్ తక్కువ ధరకే అందుబాటులోకి తెస్తోంది. ఇప్పుడు BSNL కూడా టెలికాం రంగంలో దూసుకుపోతుంది అని చెప్పొచ్చు. కస్టమర్లకు the best ప్లాన్లను అందిస్తోంది. దాదాపు ఇరవై ఏడు లక్షల మంది BSNL నెట్వర్క్కి కొత్త కస్టమర్లుగా చేరారు. తాజాగా BSNL కేంద్ర బడ్జెట్లో ఎనభై రెండు వేల తొమ్మిది వందల పదహారు కోట్ల నిధులు కేటాయించింది. ఈ క్రమంలోనే BSNL మరో ముందడుగు వేసింది. ఎలాన్ మస్క్ స్టార్లింక్ టెక్తో ఒప్పందం కుదుర్చుకుంది. డాట్ స్టార్లింక్కి కీలకమైన global mobile personal communication by satellite లైసెన్స్ను అందిస్తుంది. ఇది భారతదేశానికి శాటిలైట్ ఆధారిత ఇంటర్నెట్ను కూడా తీసుకొస్తుంది. ఈ టెక్నాలజీతో చౌకైన రీఛార్జ్ ప్లాన్లను, మెరుగైన కవరేజ్ను అందించవచ్చు. ఇది ఇప్పటికే ఉన్నటువంటి టెల్కోలకు పెద్ద సవాల్గా ఉంటుంది. టాటా గ్రూప్ మద్దతుగా ఉన్నటువంటి స్టార్లింక్ గరిష్టంగా త్రీ హండ్రెడ్ ఎంబీబీఎస్ వేగాన్ని అందిస్తుంది. ఇది వీడియో కాల్ నుంచి బ్రౌజింగ్, డౌన్లోడ్ చేయడం వరకు అనేక రకాల టాస్క్ల కోసం పరిమితులు లేకుండా సులభమైన ఇంటర్నెట్ యాక్సెస్ను అందిస్తోంది. ఈ శాటిలైట్ టెక్నాలజీని ఉపయోగించి BSNL స్టార్లింక్ తమ నెట్వర్క్లను సమర్థవంతంగా విస్తరించగలిగితే అది జియో, ఎయిర్టెల్ ఆధిపత్యాన్ని తగ్గించగలదు. ఇటీవల ధరల పెరుగుదలతో విసుగు చెందిన చాలా మంది వినియోగదారులు ఎక్కువగా BSNL మారుతున్నారు. ఈ జూలై మూడు నుంచి నాలుగు మధ్య మొబైల్ నంబర్లు పోర్టబిలిటీ ద్వారా దాదాపు రెండు లక్షల యాభై వేల మంది కస్టమర్లు ఇతర ఆపరేటర్స్ నుండి BSNL మారారు. ఇది కేవలం ఇతర నెట్వర్క్ల నుంచి పోర్టింగ్కు మాత్రమే పరిమితం కాలేదు. కంపెనీ తన నెట్వర్క్ దాదాపు రెండు వందల ఐదు మిలియన్ కొత్త కనెక్షన్లను పొందింది.